Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 37 అండి. డే 37 వెయిట్ చూసే ముందు డే 36 వెయిట్ ఎంతున్నాము, అలాగే ఏం ఫుడ్ తీసుకున్నాము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే evening snacks cum early dinner అనేది చూద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ చూద్దాము. నేను డే 36 వెయిట్ ఎంత ఉన్నాము అంటే 79.70 ఉన్నామండి. ఈరోజు వెయిట్ చూసే ముందు ఫుడ్ కూడా చూస్తే అప్పుడు మనం ఈరోజు ఎంత తగ్గామో పెరిగామన్నది చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ ఏం తిన్నామన్నా చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇక్కడ సీడ్స్ తింటున్నాను. సీడ్స్తో పాటు కార్న్ తింటున్నాను అనమాట. ఈరోజు ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అనమాట. సీడ్స్ అంటే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, flax seeds తింటున్నట్లతో పాటు ఒక కార్న్ తిన్నాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ అనేది చూద్దాం. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేను ఇక్కడ బగారా రైస్ చేశానండి. బగారా రైస్ అలాగే నాటుకోడి కర్రీ అన్నమాట. ఇదైతే ఆఫ్టర్నూన్ లంచ్ కింద తీసుకున్నా. అలాగే ఈవినింగ్ ఏం తీసుకున్నాను అంటే పపాయ ఇంకా బటర్ మిల్క్ అండి. అదే నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను. సో అందుకు ఇప్పుడు వీడియోలో చెప్పేస్తున్నాను. ఇవైతే తీసుకున్నానండి ఈరోజు నేను ఫుడ్ మెనూ మాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాము, తగ్గామా పెరిగామా లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నామా లేదా అన్నది. ఎందుకంటే సండే కదా, కొంచెం హెవీగా మధ్యాహ్నం అయితే లంచ్ కొంచెం హెవీగానే చేస్తాను అనమాట. నాన్ వెజ్ ఉంటుంది ఇంక ఇంట్లోను కదా, సో హెవీగా తీసుకున్నాను. చూసారా, ఇక్కడ నేను కర్రీ ఎక్కువ తీసుకుంటున్నాను, రైస్ తక్కువే తీసుకుంటున్నాను. సో అందుకు మేబీ అలాగే మెయింటైన్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను వెయిట్. ఇప్పుడైతే మనం వెయిట్ చూసేద్దాం. ఇప్పుడు ఫుడ్ డైట్ మెనూ అనేది చూసేస్తారు కాబట్టి ఇప్పుడు మనం వెయిట్ ఎంత ఉన్నాం అనేది చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఫుడ్ చూసారు కదా నేను ఏం తిన్నాను అన్నది. ఇప్పుడైతే వెయిట్ అనేది చూద్దాము. నేను వెయిట్ వచ్చేసి నేను 79.70 ఉన్నానమాట. ఈరోజు ఎంత ఉన్నాను, తగ్గానా పెరిగా లేదా అన్నది చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అనేది అయితే ఎక్కుతున్నాను చూడండి. సో వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు మా వారు అయితే వచ్చి చూపిస్తారు దగ్గరికి వచ్చి. ఇప్పుడు మా వారు అయితే చూపిస్తా చూసేయండి. సేమ్ అండి, తగ్గలేదు పెరగలేదు, అలాగే మెయింటైన్ అయింది కాన్స్టెంట్గా 79.70 అన్నమాట. సో ఇంకొకసారి కూడా ఎక్కి మా వారు అంత ఎక్కుతున్నాను చూడండి. అంతేనండి, 79.70 అన్నమాట ఉన్నాను. సండే కదా, ఎలా ఇంట్లో ఉంటా కానీ కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి జస్ట్ ఎప్పుడు కూడా మెయింటైన్ అవుతుంది. సో ఇదండి రోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.